చాలా పేదవాళ్ళని కూడా ఉచితంగా మానవ సేవే మాధవ సేవ అనడం వివేకానందుల వారి దగ్గర నుంచి కూడా మనం వింటూ ఉంటాం. అది మానవ సేవే మాధవ సేవ అనే దగ్గర ఏ భావం ఉంది అంటే కేవలం అని ప్రారంభించేవారు. ఎన్నెన్ని కార్యక్రమాలు చేశారో అది ఇప్పుడు లెక్క చెప్పడం కష్టము. ఇల్లు కట్టించి, ఒక బడి కట్టించి, ఒక దేవాలయం కట్టించారు. అలాగే కోనసీమలో కూడా అంతే. కోనసీమ తుఫానంలో కూడా ఆశీర్వాదము ఉంటాయి. అలాంటి వ్యక్తులు మా సూర్యనారాయణ గారు కావచ్చు, ముఖ్యంగా ఈవో గారు, మా హరిశ్చంద్ర నాయక్ గారు, వీళ్ళంతా పెద్ద ప్రముఖులు. వీళ్ళందరూ కలిస్తేనే చెయ్యికి బలం ఏర్పడుతుంది. అన్ని సేవలు.
పూజనీయులు, గురుతుల్యులు, వేదాంత పండితులు గుడిమళ్ళ మురళీ కృష్ణంరాజు గారు తెల్లవారుజామున 3:30కు లేస్తారు. 3:30కు వచ్చి ఆఫీసులో కూర్చుంటారు. ఎవరు వచ్చారా ఎవరు లేరా ఇవన్నీ చూసుకుంటూ ఈనాడు పండిత కృష్ణమాచార్య మన దుర్గాప్రసాద్ గారు
భాగ్యమా చేకూరవలసిందిగా కోరుతున్నాం. వీరమ్మ, కోన లక్ష్మీ దుర్గ, బంధం మహాలక్ష్మి, కె బృందావని, సూర పేరేంటి తల్లి? సోయల్ రమాదేవి, వీరమ్మ, వీరమ్మ సారీ, బంధం మహాలక్ష్మి, కె బృందావని, నాయక్ రండి, వెంకటరెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, వసంతరావు గారు, వెంకటరెడ్డి మీరు రావాలి. వెంకటాచార్య గారు
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అంటూ వేమన గారు మనలోనే చాలా మహానుభావులు ఉంటారు, మనలోనే మహనీయులు సాధు పురుషులు చాలామంది ఉంటారు. మనం గుర్తించడం కష్టం అవుతుంది. అలాంటి ఒక మహాపురుషునిగా ఈ లోకంలో ఉండేటువంటి అతి కొద్ది మందిలో చిరంజీవి స్వామి వారు ఒకరు.
వారి చిన్నతనం నుండి తెలిసిన వ్యక్తిగా నేను మాట్లాడుతున్న మాటలు ఇవి. సుమారు 77 ఆ సమయంలో నాకు 9-10 ఏళ్ల వయస్సు. ఆ సమయంలో నడిగడ్డపాలెం ఆశ్రమంలో ఒక విద్యార్థిగా వారు చేరారు. అంటే వారికంటే నేను సీనియర్ విద్యార్థి, 6 నెలల ముందు, వయసులో చిన్నవాడిని అయినా ముందు విద్యార్థి. సుమారుగా 10 ఏళ్ల కాలం పట్టే శ్రీభాష్యం, భగవద్ విషయం, శాస్త్రము 10 ఏళ్ల కాలం పడుతుంది. వారు చేరడానికి ముందు సుమారు 4 సంవత్సరాల నుంచి వ్యక్తులు చదువుతున్నారు. వారు చేరిన తర్వాత 3 ఏళ్లకి పూర్తవుతుంది అది. కానీ వీరు వారితో పాటు కలిసి 4 ఏళ్ల ముందు అధ్యయనాన్ని, తర్వాత అధ్యయనాన్ని కూడా 3 ఏళ్లలోనే పూర్తి చేసిన మహనీయులు. ఇది నా స్వానుభవం చెప్తున్నాను. గొప్ప మేధావి. దాదాపుగా ఈనాడు ఉండేటువంటి వేదాంతములన్నింటిలో పరినిష్ఠితమైనటువంటి పాండిత్యం వారు. అవన్నీ పక్కన పెడితే 78వ సంవత్సరంలో చిన్న సంఘటన చెప్తాను వారి జీవితంలో. మేము ఇంకా విద్యార్థులుగా ఉన్నాం. నడగడ్డపాలెం అని తెనాలి దగ్గరలో ఉండే ఒక చిన్న ఆశ్రమం. మాకు కొద్ది దూరంలో ఒక మూలగా ఒక మాలపల్లి ఉంటుంది. మా ఆశ్రమం ఏమో ఇలాగ వైదికంగా సాగుతూ ఉంటుంది, కొంచెం దూరంలో మాలపల్లి ఉంటుంది. ఒకనాడు పాఠాలు అవుతూ ఉంటే మాలపల్లిలో అగ్ని ప్రమాదం జరిగింది. తెలీదు, ఒక్కసారి ఆ మంటలు మా ఆశ్రమం దాకా కనిపిస్తూ ఉంటాయి. పాఠాలన్నీ ఆపేసి ముందు నడుంకి బట్ట కట్టి పరిగెత్తిన వారు వీరే. వీరితో పాటు సుమారు మేమంతా వెళ్ళి ఆ మాలపల్లిలో ఉండే చర్చి అవన్నీ కూడా కాలిపోతూ ఉంటే అక్కడ లోపల ఉండే వ్యక్తుల్ని కూడా కాపాడిన వ్యక్తుల్లో పెద్దలు. అంటే వారికి చిన్నప్పటి నుంచి ఉండేటువంటి ఒక రకమైనటువంటి సామాజిక సేవ గురించి చెప్తున్నాను. ఆ సమయంలో స్పందించడం కాకుండా ఆశ్రమంలో ఉండే పెద్దలతో మాట్లాడి వారందరికీ దుప్పట్లు, గిన్నెలు అప్పట్లో 77వ సంవత్సరంలో 78లో ఇప్పించినటువంటి వారు చిన్నజీయర్ స్వామి.
గురువు గారి చిన్నజీయర్ స్వామి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వారి యొక్క అభిప్రాయానికి అనుగుణంగా అత్యంత పరిశుద్ధమైన కార్యక్రమం ఏదైనా చేయాలనే సంకల్పంతో పారిశుద్ధ్య కార్మికులకి సన్మానం చేయాలనడం గొప్ప విషయం. ఇందులో ఇప్పుడు గురువుగారు చెప్పారు స్వామివారు ఏం చేశారని. గురుగారు నేను ఒకటి అడుగుతాను, భగవంతుడు ఏం చేశాడంటే మనం ఎన్నైనా రాయగలం, ఎన్ని గుర్తు పెట్టుకోగలం. భగవత్ స్వరూపులైనా ఆయన ఎన్నైనా చేయొచ్చు, ఎన్నైనా చెందొచ్చు, ఇంకా మిగలటానికి ఏముందంటే ఆయన చేసుకుంటే పోవాలి. ఆయన జీవితమే దైవస్వరూపం. ఆ దైవస్వరూపం గురించి మనం ఎన్ని రోజులు మాట్లాడుకున్నా, ఎన్ని సంవత్సరాలు మాట్లాడుకున్నా తరగని మహాసముద్రం అని నేను భావిస్తూ, అలాంటి మహానుభావులు కట్టించిన ఈ పవిత్రమైన స్థలంలో ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుల కోసం చేస్తున్న కార్యక్రమం యొక్క పవిత్రత ఎంత అంతానే కాదు, కొన్ని వేల యోజనాల దూరం ఎత్తుంటుందని నేను భావిస్తా ఉన్నాను.
మనందరం చూస్తా ఉన్నాం. మొదటిగా ఒక మాట మళ్ళీ మర్చిపోతానేమని చెప్తున్నాను. ఊర్లో పుర ప్రముఖులు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఉన్నారంటే భద్రాచలం మొత్తం ఇక్కడ ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఈఓ గారు శ్రీనివాసరావు గారు, ఆయనకి నాకు కొద్దిగానే పరిచయం, కానీ ఆయన చేస్తున్న కార్యక్రమాలు అవన్నీ మేము చూస్తూ ఉంటాం, మనందరం చూస్తూ ఉంటాం, నేనే కాదు. భద్రాచలం పుణ్యక్షేత్రం, విఐపి అందరూ కూడా వచ్చి వెళ్ళే ఇక్కడ పరిస్థితులు ఈ ఊరుంది. శ్రీరామనవమి కానీ, ముక్కోటి కానీ, లేదా వినాయక నిమజ్జనం కానీ, ఇంకోటి కానీ, ఏ కార్యక్రమం అయినా సరే భద్రాచలంలో కొన్ని వేల లక్షల మీకు స్థానం ఉంది. రాముల వారి పాదాల చెంత స్థానం ఉంది. ఈఓ గారు మీరు ఎంత సేవ చేసినా అది మీకు అలాగే డిపాజిట్ అవుతానే ఉంటుంది. అది మీకు తెలియదు, మీ కుటుంబానికి తెలుస్తుంది, మీ పిల్లలకు తెలుస్తుంది, మీ యొక్క వంశానికి తెలుస్తుందని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, అలాగే పారిశుద్ధ్య కార్మికుల గురించి నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాను మీ అందరినీ. కరోనా వచ్చినప్పుడు కానీ, లేకపోతే మనం ఈరోజు శుభ్రంగా ఉంటాం కానీ ఏదో చెత్త తీస్తున్నారు వాళ్ళు అనుకునేది కాదు. మనకి ఇతర రోగాలు రాకుండా మనం హాస్పిటల్ చేసింది, అలాంటి పనులు చేసే ఈ తల్లులందరినీ మనం గౌరవంగా చూడాల్సిన బాధ్యత ఉంది. మన ఇంటికి వస్తే మనం వాళ్ళకు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి, ఒక కప్పు కాఫీ ఇచ్చి మర్యాదగా చూడవలసిన బాధ్యత మన పుర ప్రముఖులందరి మీద ఉందని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది తల్లిని మనం ఎలా చూస్తామో ఈ కార్మికులు అలా చూడవలసిన బాధ్యత ఉంది. ఇలాంటి గొప్ప కార్యక్రమం చేస్తున్న మనందరం కూడా ధన్యులమి. ఎన్నో పనులు చేస్తూ ఉంటాం మనం బయట, ఏవో లయన్స్ క్లబ్ నుంచి కానీ, రోటరీ నుంచి కానీ, లేకపోతే ఈ గ్రీన్ భద్రా నుంచి కానీ, కానీ ఇవన్నీ ఒక ఎత్తు. వీరిని పూజించడం ఇందాక గురుగారు చెప్పారు, మన భారత ప్రధాని 140 కోట్ల మందికి ప్రధానమంత్రి వారి పాదాలు కడిగి నెత్తి మీద చల్లుకున్నా అంటే మనం నిజంగా మనం ఎంత గొప్ప దేశంలో పుట్టాము, భారతీయులు అంటే ఏంటనేది ఆయన చెప్పారు. అలాంటి పవిత్రమైన మనుషులందరికీ ఈ రోజు సన్మానం చేయడం, చేసిన వాళ్ళకి చేయించుకుంటున్న వాళ్ళకి కూడా ఆ రాములు వారి.
స్వామి గారి జన్మదిన వేడుకలకి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కమిటీ వారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, ప్రముఖులకు అందరికి కూడా ఈ కార్యక్రమం చేసిన అందరికీ ధన్యవాదాలు. నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు వారి వేతనాలు ఇప్పటికి కూడా మరి తగినంత లేక చాలా ఇబ్బందిగా ఉంటున్నారు. అట్టి వేతనాల్ని ప్రభుత్వం రాష్ట్రం మొత్తం కూడా 9,500కి కుదింపు చేశారు. దాన్ని ఎమ్మెల్యే గారు ఈఓ గారితో మాట్లాడి 12,000గా ఏర్పాటు చేసి వారికి గత జనవరి నుంచి ఇప్పిస్తున్నారు. వారికి ఎమ్మెల్యే గారికి కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మంది గ్రామ పంచాయతీ కాదు, పట్టణం 1,00,000 జనాభా ఉంది, మున్సిపాలిటీకి నడిచింది. అదే మున్సిపాలిటీ వేతనం 18,000 జీతం ఇవ్వటానికి కూడా ఎమ్మెల్యే గారిని ఈ కార్మికులకి 18,000 జీతం ఇప్పించేటట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారి శ్రమ, వారి వంతుగా శ్రమించి 18,000 జీతం ఇప్పించేటట్టుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఏమన్నా కోరతారా అని కోరుకుంటున్నాను. మళ్ళీ టౌన్ కింద ఇంతకుముందు మున్సిపాలిటీలో ఉన్నది, అందువల్లనే ఈ 2,500 కూడా పెంచడానికి అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని ఇంకాంత పెంచి ఇప్పిస్తారని కోరుకుంటున్నాను. ఈ సన్మానం ఏర్పాటు చేసి కార్మికులకి ఈ సన్మానం.
దేశ విదేశాల్లో కూడా ఆయనకి అందరికంటే అతి ఆత్మీయ శిష్యుడు ఎవరనంటే మన మురళీ కృష్ణమాచార్య గారు, చిన్నజీయర్ స్వామి గారు. Is the only one and అందరికంటే చాలామంది ఉన్నారు శిష్యులు, మనం కూడా శిష్యులమే. ఆయన చేసే కార్యక్రమాలు మనం కూడా పాల్పంచుకుంటాం. అయినా కానీ ఆయనకి మించిన శిష్యుడు లేడు. ఎందుకంటే మేము ఆయనతో కలిసి మన దివంగత జిఎల్ పట్టాల స్వామి గారితో కలిసి మురళీ కృష్ణమాచార్య గారు, నేను, మన వెంకటచారి కూడా, నేను అప్పుడు మొట్టమొదటి ప్రధాన కార్యదర్శి. నేను 67వ శాఖ వికాసానికి సీతానగరంలో, తర్వాత సంసార ఈ నేపథ్యంలో ఇందాక వేళ ఒక కూలీ పోతే కూలీ 600 నుంచి 700 రూపాయలు సంపాదిస్తున్నారు. కాబట్టి మీరు ఆ కార్మికులు తెల్లవారుజామున లేచి శ్రీమూర్తులు ఆకాశంలో అర్ధభాగం లాగా అందరూ కూడా నటరాజు అందరికీ శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. Thank you.
ఈ రోజున మా మురళి గారును దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టు మీ అందరికీ సన్మానం చేస్తున్నంటే భారతదేశానికి సన్మానం చేస్తున్నట్టు మేము భావిస్తున్నాం. మీరంతా గొప్ప తల్లులు, మీరు పారిశుద్ధ్య కార్మికులు కాదు, పారిశుద్ధ్య తల్లులు మీరందరూ కూడా. ఈ మీ అందరికీ కూడా మేము సన్మానం చేయడానికి ఈ రోజున చిన్నజీయర్ స్వామి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ ఈ వస్త్రాలు మా రాముగారి నేతృత్వంలో వస్త్రాలు తెప్పించి ఇక్కడ కార్యక్రమం మా టీం అంతా స్వామి శ్రీనివాస్ గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, దేశమ్మ గారు, సూర్యనారాయణ గారు, నాయక్ గారు, అందరూ కూడా, మా మురళి గారు అందరూ కూడా ఇక్కడ లలిత గారు, Sitamahalakshmi, Lions Club secretary Sitareddy గారు, అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయింది. మా వాళ్ళంతా కూడా ఇంకేదో ఆకలి అవుతున్నది వెళ్ళాలని మా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సింది. మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ వస్త్రాలు ఇవ్వడానికి ఇంకా టైం లేదు కాబట్టి ఇటువంటి అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ.
జరిగిన
అసలు ఇవ్వడం ఒక నిర్ణయం తీసుకోవడం గొప్ప కార్యక్రమం. చాలా మందికి ఇలాంటి ఆలోచనలు రావు. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు ఇలా ఇది ఆయన పుట్టినరోజు సందర్భంగా వస్త్ర వితరణ చేయడం అందరికీ సంతోషకరం. ఈరోజు లయన్స్ క్లబ్ తరఫున మరియు వికాస్ తరంగం తరఫున ఈ కార్యక్రమం చేపట్టడం నన్ను కూడా ఆహ్వానించడం చాలా సంతోషం.
ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి. మీరు మాకు సొంత ఒక కుటుంబ సభ్యులుగా అయిపోయింది.
ముందే చెప్పేస్తారండి, ముందే చెప్పేస్తారు.
ఒక భద్రాచలంలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు విషయం గారు ఇక్కడికి రావడం, ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రాబ్లమ్స్ లేకుండా ఆయన థర్డ్ టైం వచ్చినట్టున్నారు ఇక్కడికి. ఇలాంటి మఠంలో కూడా ఇబ్బందులు పెట్టిన రోజుల్లో కూడా దానికి ధైర్యం ఉండాలి. మంచి చేయడానికి కూడా ఈ ప్రాంతాల్లో ధైర్యం ఉండాలి. అలాంటి అధికారులు కూడా మనకు రావడం మన అదృష్టంగా భావిస్తున్నాం. వారికి చప్పట్ల ద్వారా ఇంకొకసారి తెలియజేయండి. ఇప్పుడు మన ప్రియతమ నేత, మన స్థానిక
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను కూడా చిన్నజీయర్ గారి స్వామి మఠం దగ్గరికి వెళ్ళాము ముచ్చింతల్లో, చాలా ఆనందంగా అనిపించింది. నేను 2007లో పిఆర్పురంలో నేను ఉద్యోగం చేసినప్పుడు చిన్నజీయర్ స్వామి గారు అక్కడ హరిబాబు గారు అని ఉండేవారు. అవుట్ సోర్సింగ్ ద్వారా హరిబాబు గారు అంటూ ఉండే ఆయన చూడాలనే ఉద్దేశంతో ఆయన ఇంటికి వెళ్ళాను నేను. వెళ్తే ఆ రోజే నన్ను దీవించారు, నీకు మంచి భవిష్యత్తు ఉంది, అడుగుజాడల్లో నడవాలని నన్ను దీవించారు. ఆ రోజు నేను ఇంత వాడిని అయినందుకు, ఆయన జన్మదిన రోజు నాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా నేను ఆపరేషన్ అయిన వెంటనే నాకు ఏదైతే బాగలేకపోతే ఒక ఆపరేషన్ అయింది, 12వ రోజు ముచ్చింతలు వెళ్ళాను. ముచ్చింతల్లో కూడా నేను ధైర్యంగా ఆధ్యాత్మిక గురువు గారి సమక్షంలో ఆ రోజు చాలా యాగాలు జరుగుతున్నాయి. ఆ యాగంలో కూడా నేను పాల్గొని ఆ టెంపుల్స్ ఎన్ని ఉన్నాయి, 1000 గుళ్ళు ఉన్నాయి, ఆ 1000 గుళ్ళన్నీ కూడా తిరిగాను ధైర్యంగా. చాలామంది భయపడిపోయారు, అయింది 10 రోజులే కానీ నువ్వు ఇంత ధైర్యంగా తిరుగుతున్నావు ఇక్కడ మెట్లెక్కి మెట్లెక్కి దిగి అని చాలా వరకు అన్నారు. ఈరోజు చిన్నజీయర్ స్వామి గారు కూడా అనేక మన రాష్ట్రంలో కాక ఎక్కడ విపత్తు జరిగినా సామాజిక సేవ అనేది గొప్పదని, ఏదైతే ఈ మెడిటేషన్తో ఆధ్యాత్మికతో పాటు సామాజిక సేవ, మనకు గుజరాత్ నుంచి అప్పుడెప్పుడో మనం విన్నాం, గుజరాత్లో పెద్ద భూకంపం వస్తే ఆ రోజుల్లో కూడా, అదేవిధంగా 2021లో మనకు పెద్ద నాకే మొన్న 3 కోట్ల రూపాయలు వీళ్ళు జీతాలు కానీ ఇతర మొత్తం రావాలని నాకే ఇస్తే నేను వాటిని మన ప్రభుత్వానికి ఆర్థిక శాఖ మంత్రి వర్యులు మన భట్టి విక్రమార్క గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని త్వరలోనే రిలీజ్ చేయమని మొన్న కూడా అడిగాం. దాన్ని అన్ని చేసి విడివిడిగా రాయండి, ఏదైతే ముక్కోడి కానీ శ్రీరామనవమి కానీ ఇతర బ్లీచింగ్ అని వాడుతున్న వాటిని అన్నింటినీ విడివిడిగా చేయవలసిన రుణం ఉందని తెలుపుకుంటూ మనకి ఇంకా వాళ్ళకి నిజంగా ఏవో గారు అన్న ఈవో గారు అన్నట్టుగా వాళ్ళకి 18,000 రూపాయలు వచ్చే వరకు దాంట్లో నేను కృషి చేస్తానని పని చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.